సర్వకృపానిధియగు మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. మా ప్రభా తండ్రి, గొప్ప దేవుడవు, అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు నాయన. మా ప్రభా, ఈ రాత్రి సమయంలో నిన్ను స్తుతించుటకు మేము చేరి ఉండగా నీకు వందనములు, స్తోత్రం చెల్లిస్తున్నాము. మా ప్రభా, మీరు మా పట్ల చేస్తున్నటువంటి అనేకమైన గొప్ప కార్యములను బట్టి, అద్భుతమైన కార్యములను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాము. తండ్రి, మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు, మమ్మల్ని ఎంతగానో కాపాడుతూ ఉన్నారు తండ్రి. అందుని బట్టే తండ్రి మేము ఇంత క్షేమంగా ఉండగలుగుతున్నాము. మా ప్రభా, లేని ఎడల తండ్రి మా జీవితాలలో మా పట్ల మరి మాకు ఏమవుతుందో మాకు తెలియదు. మా ప్రభా, నీవు మమ్మల్ని క్షేమంగా కాపాడుతుండబట్టి మేము ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రదేశంలో తిరిగినా, ఎక్కడ నడిచినా కూడా ప్రతి చోట కూడా మీ కాపుదలలో మీరు మమ్మల్ని భద్రంగా కాపాడుతూ నడిపిస్తున్నారు. పిల్లలంతా కూడా ఈ సమయంలో క్షేమంగా స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి ఇంటికి వచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి ఈ రాత్రి సమయంలో నిన్ను స్తుతించుటకు మీరు మాకు ఇచ్చిన ధన్యతను బట్టి నీకు వందనములు. మా కుటుంబంలో మేమెంతో సంతోషంగా కూడుకొని నిన్ను స్తుతిస్తున్నాము, కుటుంబ సమేతంగా ఆరాధిస్తున్నాము. ఏ కుటుంబం అయితే ఆ విధంగా తండ్రి కలిసి ప్రార్థిస్తారో ఆ కుటుంబంలో ఆ కుటుంబంలో మీరు ఎప్పుడూ ఉంటారు. ఆ కుటుంబం ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది. దేవా, అలాంటి కృప ప్రతి కుటుంబానికి కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ సమయంలో తండ్రి మీరు మాకు ఆ వాగ్దా వాక్య ధ్యానం కొరకే ఇచ్చినటువంటి వాక్యమును బట్టి మీకు వందనములు. ఆ ప్రభా, మరి నూట పంతొమ్మిదవ కీర్తన పద్దెనిమిదవ వచనంలో నేను నీ ధర్మశాస్త్రం నందు ఆశ్చర్యకరమైన ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము అన్న మాటలను బట్టి నీకు వందనములు. అవును ప్రభా, నీవు మాకు మా కన్నులు మా హృదయ నేత్రములు తెరవకపోతే మేమేమీ అర్థం చేసుకోలేదు. మాకు వినగల చెవులను ఇవ్వకపోతే మేము వినలేము. గ్రహించగల హృదయం లేకపోతే మేమేమీ గ్రహించలేము. నీవే ప్రభా అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేయగలిగినటువంటి దేవుడు. యిర్మీయా గ్రంథంలో రాయబడినట్లు తండ్రి, నాకు మొరపెట్టుము, గూఢమైన సంగతులను నీకు తెలియజేస్తాను అని వాక్యంలో రాయబడి ఉన్నది. మేము గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను మీరు మాకు చెప్పే దేవుడు. మా మేము మొరపెట్టినప్పుడు మేము అడిగిన వాటికి మీరు ఉత్తరం ఇచ్చే దేవుడు. అవును తండ్రి, మేము ఏ సమయంలోనైనా సరే మాకు ఏ అవ అనుమానం వచ్చినా, ఏ ఇబ్బంది అంటే ఆ వాక్యంను గ్రహించుటలో మాకు ఎలాంటి సందేహాలు వచ్చినా నీ సన్నిధిలో మేము నిన్ను అడిగినట్లయితే నీ పరిశుద్ధాత్ముడు మాకు జ్ఞానమును కలిగిస్తాడు. ప్రభా, మేము అందుకే తండ్రి ప్రతి ఉదయకాలంన నీ వాక్యంను ధ్యానించినప్పుడు ముందుగా నిన్ను ప్రార్థించి మేము గ్రహించగలిగిన హృదయాన్ని మాకు అనుగ్రహించమని, మేము చూడగలిగే కన్నులను మాకు అనుగ్రహించమని, ఆశ్చర్యమైన సంగతులను చూసినట్లుగా మా హృదయ నేత్రములను తెరవమని నిన్ను ప్రార్థించినట్లుగా, ప్రార్థించి మేము వాక్యమును ధ్యానించినట్లుగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృపగలిగిన దేవ, నీవెంతో ప్రేమ కలిగిన దేవుడు. నీవు మాకు ఇంత గొప్పగా వాక్యమును అనుగ్రహించావు. మరి వాక్యమై దేవుడే ఉంచుండగా మేము ఆ దేవునిని గ్రహించాలంటే తండ్రి ప్రభా, నీ యొక్క వాక్యమును మేము గ్రహించాలి. ఆ విధంగా మేము నీ యొక్క వాక్యమును గ్రహించగలిగే హృదయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, నీ వాక్యమును బట్టి ఆ విధంగా మేము నడుచుకోవడానికి మీరే మాకు కృప చూపించగలిగిన దేవుడై ఉన్నారు. దేవానికి వందనములు, స్తోత్రం చెల్లిస్తున్నాము. మరి ఈ రాత్రి సమయంలో ఈ వాక్యమును ధ్యానించుకుంటూ మేము నిద్రకు ఉపక్రమించక ముందు తండ్రి నిన్ను ప్రార్థిస్తుండగా మీరు మా మొర ఆలకించి మాకు మా మనవులు ఆలకించమని నిన్ను ప్రార్థిస్తున్నాము. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ రాత్రి సమయంలో మరి ఎంతో మంది నాయన కష్టములలో, ఇరుకులలో, ఇబ్బందులలో ఉన్నారు. వారిని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము. కుటుంబాలలో ఉన్న సమస్యలను, కలతలను, మనస్పర్ధలను తొలగించి ప్రతి కుటుంబం కూడా సంతోషంగా, సమాధానంగా ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఏ కుటుంబంలో అయితే సంతోషం లేదో, సమాధానం లేదో, మనస్పర్ధలు ఉన్నాయో ఆ కుటుంబంలో మీరు సంతోషమును, సమాధానమును, మనస్పర్ధలను తొలగించి సంతోషకరమైన జీవితం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది దుఃఖంలో ఉన్నారు తండ్రి, వారి యొక్క వేదనను మీరు అర్థం చేసుకోగలరు. కృప చూపించి ప్రతి ఒక్కరి మనోవేదనను తొలగించి సంపూర్ణమైన సమాధానమును అనుగ్రహించండి. కుటుంబంలో ఉన్న వృద్ధులను దీవించండి. వారికి అందరికీ మంచి ఆరోగ్యమును, నీ కాపుదలను అనుగ్రహించండి. చిన్న బిడ్డలను దీవించి వారు నీ దయందును మనుషుల దయందును అభివృద్ధి పొందినట్లుగా సహాయం చేయండి. మా తండ్రి, వారు చక్క చక్కటి జ్ఞానంతో ఎదిగినట్లుగా నీ కృప చూపించండి. మా ప్రభా తండ్రి, నీ దయ వారిపైన మికుటంగా అనుగ్రహించండి. మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. సీజనల్గా వచ్చే రకరకాల వ్యాధుల నుంచి వారిని తప్పించి రక్షించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, యవనస్తులను దీవించి వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. జ్ఞానంతో నడుచుకున్నట్లుగా సహాయం చేయండి. నీ వాక్య జ్ఞానం వారికి అనుగ్రహించి ప్రభా, నీ వాక్యమును జాగ్రత్తగా చూసుకొనుచు వారి నడతను శుద్ధి చేసుకున్నట్లుగా ప్రతి ఒక్కరికి, మా అందరికీ కూడా కృప చూపించమని వేడుకొంచున్నాము. మా ప్రభా, చదువుకుంటున్న బిడ్డలు తమ సమయమును చక్కగా సద్వినియోగం చేసుకుంటూ చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి రాగలుగుటకు సహాయం చేయండి. దూరదేశంలో చదువుకుంటున్నటువంటి బిడ్డలను దీవించి వారికి అందరికీ కూడా మంచి జ్ఞానము, మంచి తెలివిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప కలిగిన దేవ, మీరు అద్భుతంగా ఆశ్చర్యకార్యం చేయదేవుడు. మా ప్రభా తండ్రి, ఎవరెవరికైతే వివాహ సంబంధం కుదరవలసి ఉన్నదో వారికి అందరికీ కూడా మీ యొక్క సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. తల్లిదండ్రులు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ప్రభా, అవన్నీ కూడా మీరే సఫలత చే సఫల సఫలమగునట్లుగా మీరు కృప చూపించండి. మీ చిత్త ప్రకారం సమస్తం జరిగించమని వేడుకొంచున్నాము. ప్రభానైనా ఎంతోమంది నిరుద్యోగుల నిరుద్యోగులుగా ఉంటూ అనేకమైన ఆర్థిక సమస్యలతో ఉన్నారు, అప్పుల బాధల్లో ఉన్నారు. వాళ్ళని అందరినీ ప్రభా మీరు కృప చూపించి వారికి మరి ఆ పరిస్థితి నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి ఎదుట అనేకమైన మార్గంలో తెరవండి తండ్రి. ప్రభా, మీరు చూపిస్తేనే తండ్రి ఎవరైనా కూడా ఒక చక్కటి మార్గంలో నడుచుకోగలుగుతారు. మా ప్రభా సహాయం చేయమని వేడుకొంచున్నాము. సంతానం కొరకు నీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించి వారికి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రతి లోపమును సవరించగలిగిన గొప్ప దేవుడు నీవే. మీరే కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రేమ కలిగిన దేవా, ప్రతి ఒక్కరి జీవితంలో ఎవరికి ఏ కొదువలున్నా కూడా ఆ కొదువలన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఈ సమయంలో గర్భ మరి ప్రసవ వేదనలో ఉన్నటువంటి వాళ్ళను దీవించి వారికి క్షేమకరమైనటువంటి ఆ ప్రసవం అనుగ్రహించండి తండ్రి. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా ఆరోగ్యకరమైన శిశువును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎవరైతేనైనా ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో, ఎవరైతే ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో వారందరిని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా నడిపించండి. వారికి ఎలాంటి సమస్యలు లేకుండా కాపాడండి తండ్రి. మా ప్రభా నాయన మరి చక్కటి ట్రీట్మెంట్ అనుగ్రహించి క్షేమంగా వారు ఇంటికి చేరగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతోమంది ఈ దినము నూతనంగా మంచి చక్కటి ఉద్యోగాలు పొందుకున్నారు, వివాహంలో కుదిరినటువంటి సంతోషంలో ఉన్నారు, మరి సంతానం కలిగినటువంటి వార్తను విని ఉంటున్నారు. ప్రభా నాయన ఆ ఆ విషయాలన్నీ అన్నిటిని బట్టి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో నేను స్తుతిస్తూ ఉంటుండగా ప్రభా నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా ప్రభా తండ్రి, మరి బిజినెస్లో లాస్ వచ్చినందుకు ఎంతమంది అయితే కృంగుదలలో ఉన్నారో వాళ్ళందరినీ లేవనెత్తండి. వారికి తగిన సహాయం అనుగ్రహించి వారి యొక్క బిజినెస్ తిరిగి పునరుద్ధరింపబడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా ప్రభా గొప్ప దేవ, నీకే వందనములు తండ్రి. ఎంతోమంది హాస్పిటల్స్లో అనారోగ్యంతో చికిత్స పొందుతూ ఉన్నారు, ఐసీలో ఉంటున్నారు, కొంతమంది వెంటిలేటర్లపై ఉంటున్నారు నాయన, ఎంతో క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు నాయన. కృప చూపించి నాయన వారికి అందరికీ మంచి ఆరోగ్యము త్వరగా అనుగ్రహించి స్వస్థత పొందుకొని వారు క్షేమంగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయండి. ఎందుకంటే ప్రభా ఆ కుటుంబంలో ఎంత వేదన ఉంటుంది.
మా ప్రభా, ఆ కుటుంబంలో ఆందోళన అధికంగా ఉంటుంది తండ్రి. ఆర్థికంగా కూడా ఎంతో భారం ఉంటుంది. మా ప్రభా, కృప చూపించి వారికి సమస్తమైనటువంటి ఆ సమస్యలన్నిటి నుంచి కూడా మరి వారికి విడుదలనిచ్చి క్షేమంగా వారు ఆరోగ్యకరంగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, వారందరూ కూడా నిన్ను స్తుతించే కృపను దయచేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించి వారికి అందరికీ ఓపికను, సహనమును అనుగ్రహించండి, అప్రమత్తతను అనుగ్రహించమని వేడుకొంచున్నాము. అదేవిధంగా ఎంతో మంది సైనికులు, అనేక మంది రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి వారు తండ్రి, వాళ్ళని కూడా మీరు కనికరించండి. వారందరూ కూడా నైట్ డ్యూటీలు చేస్తుంటుండగా మీరు వారిని కాపాడి ప్రభా క్షేమంగా ఆరోగ్యంగా వాళ్ళని ఉంచండి దేవా. మా తండ్రి దేవా, మరి మీ కాపుదలలో వారిని భద్రంగా కాపాడి వారు అప్రమత్తతతో ఉంటూ పనిచేయటకు సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఎంతో మంది ప్రయాణ ప్రయాణాలు చేస్తున్నారు, వాళ్ళందరినీ కూడా క్షేమంగా కాపాడండి మా ప్రభానైనా. వారి యొక్క ప్రయాణాలలో ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాము మా ప్రభా తండ్రి. మరి దూర దేశాల్లో ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మా ఆప్తులను, ప్రియులను తండ్రి మీరు కనికరించి అందరూ కూడా క్షేమంగా ఉన్నట్లుగా మరి ప్రభా మేమందరం మరి త్వరగా కలుసుకునేటట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము మా ప్రభా తండ్రి. ఈ రాత్రి సమయంలో ఎంతమంది అయితే నిద్రలేమితో బాధపడుతున్నారో వాళ్ళని దీవించి వారికి ఉన్నటువంటి ఆ సమస్య ఎందువల్ల వస్తున్నది మా ప్రభా, ఎంతో మందినైనా మరి వారి హృదయాలలో వేదన, దుఃఖము, భారము ఏదైతే ఉందో అవన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. టెన్షన్లు, ఆందోళనలు అన్నీ తొలగించండి మా ప్రభా. హృదయంలో కోపము, ద్వేషం ఉన్నట్లయితే అది కూడా తీ తీసివేసి సమాధానకరమైన పరిస్థితిని అనుగ్రహించి వారు సంతోషంగా మరి ఉంటూ నాయన మరి నీ యొక్క వాక్యంను ధ్యానించుకొని పడుకునేలాగా సహాయం చేయమని వేడుకొంచున్నాము ప్రభా. ఎంతో మంది అనాథలు, దిక్కులేని వారు, తల్లి మరి తల్లిదండ్రులు లేని వారు, వృద్ధులు, మరి చిన్నారులు, మరి ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నారు, ఎంతో మరి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అన్యాయాలకు గురైన వారు, అక్రమాలకు గురైన వారు ఉన్నారు. మా ప్రభా, వారందరి పట్ల మీ యొక్క కృప చూపించమని వేడుకొంచున్నాము. ఉద్యోగ జీవితాలలో అనేకమైన సమస్యలను ఎదుర్కొంటూ, అవమానాలను ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళను కూడా దీవించి వారికి అందరికీ కూడా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, ప్రతి ప్రతి పరిస్థితిలో ప్రతి ఒక్కరికి కూడా సామరస్యము, సంతోషము అనుగ్రహించమని వేడుకొంచున్నాము మా ప్రభా. నైనా నీవు తప్ప మాకెవరు ఉన్నారు తండ్రి, నీవే సమస్తం చేయగలిగిన దేవుడు. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా శాంతిని, సమాధానమును అనుగ్రహించమని నిన్ను బ్రతిమాలి అడుగుతుంటున్నాం నాయన.
తండ్రి, ఈ దినమంతా కూడా మాకెంతగానో తోడుగా ఉండి మమ్మల్ని ఎంతో చక్కగా నడిపించారు నాయన, ఎంతో జయప్రదంగా నడిపించారు. మా నోటికి మాటలకు మీరు తోడుగా ఉండి మాకు చక్కటి జ్ఞానం ఇచ్చి, మాకు మంచి స్కిల్స్ ఇచ్చి ఉత్తమమైన పనితనం చూపించడానికి మీరే కృప చూపించారు తండ్రి. మీకే వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా తండ్రి. మరి ఈ సమయంలో మరి మేము నిద్రించబోతుండగా రేపటి వరకు మేమైతే ఏ ఏ ఏ పనులు సిద్ధపరచుకున్నామో ఆ పనులన్నీ కూడా ఎంతో చక్కగా ఆరోగ్యకరంగా మరి జయప్రదంగా రేపు చేయడానికి మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. ప్రభా నాయన, సమస్తం నీ చిత్త ప్రకారంగా జరిగించడానికి మీరే కృప చూపించమని వేడుకొంచున్నాము. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మా మాకు కాపుదలగా ఉంటున్నందుకు వందనములు. మీ దూతల కాపుదల ఉన్నది. ఏ తెగులు మా గుడారం సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు తండ్రి. ప్రభా నాయన, మా ఇంటి చుట్టూ మీరు మీ యొక్క కాపుదల నుంచి ఉన్నారు. కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడే ఉంటున్నారు మా తండ్రి. మరి మీ మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకి అప్పగించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా, మా పైన నీ రక్తపు కంచె వేయమని ప్రార్థిస్తున్నాము. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యంలో కానీ కలగకుండా కాపాడండి. మరి తండ్రి, మంచి నిద్ర, రెస్ట్ అనుగ్రహించి ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడి ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.